హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA అండి. ఈరోజు నేను ఢిల్లీలో ఉన్నానండి. క్రేటా తీసుకొచ్చాను మీ ముందుకి. Creta 2015 EX 1.5 variant engine, 2020 model అండి. 2020 EX 2020 model Creta. ఆ వెహికల్లోనే ఉన్నానండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ నేను అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. అదేవిధంగా వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. Vehicle 74,000 తిరిగిందండి. Single owner vehicle. Vehicle interior చూడండి. AC, auto climate AC, side mirrors, electronic adjustment mirrors ఉన్నాయి. 4 పవర్ విండోస్ ఉన్నాయి. కీ స్టార్ట్ అండి. EXలో కీ స్టార్ట్ వస్తుంది. సైడ్ మిర్రర్స్ లోపల నుంచి ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. సేఫ్టీ పరంగా ABS వస్తుంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వెహికల్ నీట్గా ఉందండి. వెహికల్ నీట్గా ఉంది. వెహికల్ వచ్చేసరికి 74,000 తిరిగింది వెహికల్. సీట్ కవర్ చూడండి. ఇంటీరియర్ స్టీరింగ్ కంట్రోల్ ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Manual transmission, LED system, reverse camera కూడా ఇందులోనే వస్తుంది. ఇంటీరియర్ చూడండి సార్. సీట్ కవర్స్ బాగున్నాయండి. Good looking seat covers. Black vehicle అండి. క్రేటాలో బ్లాక్ అంటే సూపర్ కలరు. అలాయ్ వీల్స్ వస్తాయి. టైర్లు 80% ఉన్నాయి టైర్లు. ఇంజిన్ రూమ్ చూడండి. ఇంజిన్ రూమ్ నీట్గా ఉంది. క్లీన్ చేసి పెట్టినట్టున్నారు ఇంజిన్ రూము.
ఇంజిన్ చూడండి. ఇంజిన్ రూమ్ నీట్గా ఉంది. వెహికల్ అంతా ఒకసారి చూపిస్తాను. బానట్ ఒరిజినల్ సీల్ ఉందండి, ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు, ఒరిజినల్ సీల్ ఉంది. వెహికల్కి ఏ పార్ట్ కూడా రీప్లేస్మెంట్ లేదండి. ఒకటి రెండు పీసులు అయితే పెయింట్ అయింది కానీ బండి ఒరిజినల్గా ఉంది. వెహికల్ అంతా చూపిస్తాను. హెడ్ లైట్ చూడండి, ప్రొజెక్టర్ ల్యాంప్ వస్తుందండి. ఈ LED lamp, LED DRL LED వస్తుంది. లోపల ప్రొజెక్టర్ ల్యాంప్ వస్తుంది. వెహికల్ షేపు ఇన్నోవా క్రిస్టా కూడా ఉందండి ఇక్కడ. ఇన్నోవా క్రిస్టా కూడా ఉంది. Innova Crysta V version 2.4 V అండి ఇది ఇన్నోవా క్రిస్టా. దాన్ని ఇది ఈ వెహికల్ చూద్దాం మనం. ఇన్నోవా క్రిస్టా, ఈ క్రేటా అండి. Black colour, super black colour అండి ఇది. క్రేటాలో బ్లాక్ అంటే midnight black, midnight black అంటే క్రేటాలో అదిరిపోయే కలరు, చాలామంది అడుగుతారు. బంపర్ పెయింట్ అయిందండి.
पूरी गाड़ी ले लो।
క్రేటాలో బ్లాక్ అంటే సూపర్. 80% ఇన్సూరెన్స్ అయిపోయిందండి. First owner, EX variant, 2020 model, manual transmission, 4 power windows, central locking. Vehicle చూడొచ్చు.
పాలిష్ కట్ట పెట్టారు, నీట్గా ఉంది బండి. బండి క్లీన్ చేస్తున్నట్టున్నారు, మ్యాట్స్ తీశారు, ఫుట్ మ్యాట్లో తీశారు, క్లీన్ చేస్తున్నట్టున్నారు బండిలో. వెహికల్ మొత్తం చూడొచ్చు. 74,000 తిరిగిందండి. Creta 1.5 EX చూపిస్తున్నాడు. ఇది ఒరిజినల్, ఎక్కడ ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదు, డోర్లు గట్రా ఏమీ చేంజ్ అవ్వలేదు, ఒరిజినల్. డోర్ కూడా ఒరిజినల్ డోర్ అండి, సీల్ అలాగే ఉంది, ఒరిజినల్ సీలు కంపెనీ నుంచి వచ్చింది. క్రేటా అండి, క్రేటా డిస్ప్లే ఉంది, ఆటో క్లైమేట్ ఏసీ కూడా ఉంది. EX version 2020 EX 1.5 engine Creta అండి. Black colour, midnight black. Black క్రేటాలో black అంటే అదిరిపోయే కలరు. మోస్ట్లీ XUV 500 కానీ క్రేటా కానీ ఎక్స్ట్రాడినరీ కలర్స్ అండి ఇవి. ఈ వెహికల్ గురించి ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ 9346242721 అండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ని దయించి సబ్స్క్రైబ్ చేయండి. TIRUMALA TIRUPATI MOTORS అండి నా యూట్యూబ్ ఛానల్. నాది KAKINADA. నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. మా ఫాదర్ is a mechanic. నేను కూడా 10th class intermediate డిగ్రీలో నేను వర్క్షాప్లో వర్క్ చేశాను. అదేవిధంగా నేను హైదరాబాద్లో మారుతిలో 15 సంవత్సరాలు వర్క్ చేశాను. అది నాకున్న ఎక్స్పీరియన్స్. ఈ వెహికల్ వచ్చేసరికి CRETA EX 1.5 2020 model, insurance అయిపోయింది, ఫస్ట్ ఓనర్. దీని కాస్ట్ వచ్చేసరికి 8,29,000 చెప్తున్నారండి. 8,25,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్. వెహికల్ వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీగా ఉందండి. మీకు వెహికల్ ఆల్రెడీ చూపించాను, వెహికల్ అంతా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని ప్లీజ్ దయించి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెహికల్ డీటెయిల్స్ కానీ నేను క్వాలిటీ వెహికల్సే పెడతాను. ఇంకా ఫర్దర్గా ఏమైనా వెహికల్స్ ఏమైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి నా నెంబర్కి. డిస్ప్లేలో స్క్రీన్ మీద నా నెంబర్ వస్తూ ఉంటుంది. నమస్తే, thank.